సార్ సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
నా పేరు రాము సార్. నేను Biofactor కంపెనీ మేనేజర్ని సార్. మీ పేరు సార్?
వెంకటరామరెడ్డి సార్.
ఇప్పుడు ఏ ఊరు సార్?
రాజుపాలెం.
ఏ మండలం?
రాజుపాలెం మండలం, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఏ జిల్లా? ఏ స్టేట్ సార్? మీ మొబైల్ నెంబర్ చెప్పండి సార్.
9949814428.
ఓకే సార్, ఇప్పుడు మనం వెంకటరామరెడ్డి గారి తోటకు ఇంతకుముందు వచ్చేసి మనకు Biofactor సంబంధించిన త్రిబుల్ యాక్షన్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ వేయడం జరిగింది. అది వేసిన వల్ల ఉపయోగం ఎట్లుంది, దాని యొక్క దిగుబడి ఎట్లా వచ్చింది అనేది రైతు మాటల్లో తెలుసుకునే దానికోసం మనం వచ్చాము ఇప్పుడు. సార్, ఇప్పుడు మీరు చెప్పండి సార్, మన యొక్క Biofactor సంబంధించిన మీరు మినుము తోటకు, మినుము పంటకు మన Biofactor సంబంధించినటువంటి organic fertiliser triple action programme వేశారు కదా, ఎట్లా ఉంది అనేది మీ మాటలు చెప్పండి సార్.
Triple action. అవును సార్. మామూలుగా అయితే త్రిబుల్ యాక్షన్తో పాటు ఒక రసాయనిక ఎరువు కూడా వేయమని చెప్పారు.
ఆ, ఆ,
కానీ నేను వేయలేదు సార్. ఎందుకంటే ఈ ఆర్గానిక్ దానిపైన ఉండే నమ్మకంతో రసాయనిక దిగుబడులు వేస్తే కొద్దిగా భూమి కూడా డ్యామేజ్ అవుతుందనే ఉద్దేశంతో ఓన్లీ Biofactor వేశాను.
ఆ, ఆ, ఆ,
అందులో ఒక ప్యాకెట్ కూడా వేశాను. ఇది వర్షానికి తట్టుకునేది. అట్ the same time ముందు బెట్ట వచ్చింది, అది వర్షం పడుకోకుండా బెట్ట కూడా తట్టుకొని పంట అయితే బాగుంది.
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
మిగతా అట్లా కాకుండా ఈ ఎరువులు వాడినేటి బాగుండే sir.
Okay.
At the same time దిగుబడి కూడా దాదాపు 8 నుంచి 9 క్వింటాలు కావచ్చని అనుకుంటున్నాను.
ఆ, ఆ, ఆ,
గింజ సైజు కూడా బాగుంది.
ఆ, ఆ,
మిగతా దాంతో పోలిస్తే గింజ సైజు నాసిరకం అనేది లేదు.
ఆ,
మిగతాటి చూస్తేనా మ్యాక్సిమం 6 నుంచి 7, 8 కూడా, అదే 7, 8 కావచ్చు.
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
మనకి బాగానే sir. At the same time నేను పత్తికితో పాటు వరి పంట కూడా వాడాను.
ఆ, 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 ఉమ్, ఓకే ఓకే.
పత్తి కూడా చాలా బాగుంది సార్. పత్తి చాలా హైట్ పెరిగింది. పత్తి కూడా నాణ్యత కూడా చాలా బాగుంది. ఈ ఎరువులు వాడటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి.
ఆ, ఆ,
భూమి దెబ్బ తినకపోవడం బాగుంటుంది అనమాట.
ఆ,
ఎందుకంటే ఇప్పుడు ఎరువులు, రసాయనిక ఎరువులు వాడటం వల్ల కొన్ని పొలాల్లో సౌడుగా మారిపోతున్నాయి అనమాట.
ఉమ్, ఎస్ ఎస్.
ఎందుకంటే అవి ఇంకా ఎరువులు వేసి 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 ఒక్కోసారి ఆ పొలం కూడా గట్టి మాదిరి అయిపోతుంది.
ఉమ్, ఆ,
అంటే గట్టిగా రాయి మాదిరి అయిపోతుంది అవి వాడడం వల్ల.
ఉమ్, అవును.
మనం కొద్ది రోజులు ఎరువులు కానీ ఎరువులు వేసుకోలేము. ఎట్లా ఎరువు అంత కాస్ట్ పెట్టి ఇప్పుడు ఎరువులు లేవు, పేడ ఎరువు వేసుకోలేము.
మామూలు పేడెరువు. ఆ, ఆ,
కానీ అట్ the same time ఇప్పుడు మనకు దాంతో పాటే ఈ Biofactor ఎరువు ఆర్గానిక్ వచ్చిందనమాట.
ఆ,
అది వేసుకున్న వల్ల చాలామంది చాలా బాగుంది.
ఆ, ఉమ్, ఆ,
పొలాలు కూడా దెబ్బ తినుకోకుండా బాగుంటాయి. నేనేమంటే ఇంకొక 10 మంది రైతులు కూడా ఈవెన్ ఇప్పుడు నేను వేసిన తర్వాత చాలా మంది అడిగారు నన్ను ఇప్పటికే.
ఆ, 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 ఉమ్,
ఎందుకంటే ఇప్పటికే పత్తికి నేను వేసినాను, వరికి వేసినాను, అట్ the same time మినుము కూడా వేసినా అని చెప్పినాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాతో పాటు 10 మంది రైతులు కూడా ఆల్రెడీ వేసినారు. ఎందుకంటే నా సలహా తీసుకొని వేసినావు కదన్నా, ఎట్లుంది పత్తి ఎట్లుంది అంటే వీళ్ళు కూడా చూపించాను వాళ్ళకు, బాగుంది నా బాగా పెట్టకు చూశారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే పత్తిలో వర్షం పడినప్పుడు పక్క పొలం ఎట్లా ఉంది, మన పొలం ఎట్లుంది, ఆ గ్రీన్నెస్ అనేది తగ్గలేదన్నమాట మొక్కలో.
ఉమ్, ఉమ్, సూపర్.
మధ్యాహ్నం 12 గంటలప్పుడు వెళ్ళినప్పుడు కూడా ఆకు అనేది ఇట్లే ఉంది.
ఆ, ఆ, ఆ.
మామూలుగా కొన్ని అయితే ఈ విధంగా ఇటుంటాయి అనమాట, ముడుచుకుపోతుంది అట్లా అనమాట.
ముడుచుకుపోతుంది. ఉమ్, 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 ఉమ్.
ఆ విధంగా ఉంది. క్వాలిటీ కూడా బాగుంది. ఈ ఎరువులు వాడడం వల్ల ఉపయోగం అయితే ఉంది సార్.
ఆ, ఓకే.
అదే
ఇప్పుడు మన రైతు వెంకటరామరెడ్డి సార్ గారి మాటల్లో విన్నాము. అంటే ఈయన వచ్చేసి రసాయనిక ఎరువులు అనేది మనము రెఫర్ చేయడం అంటే ఎకరానికి 2 ప్యాకెట్లు, అంటే ఒక మూట కెమికల్, ఒక మూట ఆర్గానిక్ సంబంధించి వేయమన్నాము. కానీ సార్ వచ్చేసి నేను కెమికల్ అసలు వేయను, ఓన్లీ ఆర్గానిక్ ఫర్టిలైజర్ మాత్రమే వేస్తాను, అందులో Biofactor అంటే నాకు నమ్మకం ఉంది ఉద్దేశంతో ఎకరానికి ఒక ప్యాకెట్ చొప్పున ఈ యొక్క త్రిపుల్ యాక్షన్ ప్రోగ్రామ్ వేయడం జరిగింది. ఇది వేయడం వల్ల అనేది మిగతా కెమికల్ ఫర్టిలైజర్లో చూసుకుంటే అంటే పూర్తి కెమికల్ వేసినట్టు ఎకరానికి అంటే 4 వచ్చింది, 5 వచ్చింది, 6 వచ్చింది, మాక్సిమం 7 క్వింటాలు కూడా దిగుబడి వచ్చింది. అదే మన Biofactor సంబంధించినది ఓన్లీ ట్రిపుల్ యాక్షన్ ప్రోగ్రామ్ ఎకరానికి ఒక ప్యాకెట్ చొప్పున వేస్తే ఇప్పుడు ప్రజెంట్ మనము అంటే ఆ యొక్క తోటలోనే అంటే ఇది చూసుకుంటే, ఇది వెయిట్ చూసుకుంటే ఇప్పుడు ఎకరానికి 8 నుంచి 9 క్వింటాళ్ళు దిగుబడి ఎకరానికి వచ్చేదానికి అవకాశం ఉంది. అట్ the same time ఇందులో గిన్న చూసుకుంటే గింజ క్వాలిటీ కానీ, సైజు కానీ, నాణ్యత కానీ అంతా ఒకటే లెవెల్లోనే ఉంది. అంటే ఇప్పుడు కెమికల్ ఫర్టిలైజర్ వేసినది ఏమైపోతుందంటే ఎక్కువగా నాచులు ఎక్కువ వచ్చేసి సైజు కూడా తక్కువ ఉండి అది పెద్దగా వెయిట్ కూడా వచ్చేదానికి అవకాశం లేదు. ఇప్పుడు దీంట్లో గిన్న చూసుకుంటే మనం డైరెక్ట్ లైవ్లో కూడా ఇందులో గింజ నాణ్యత అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది, ఒకటే సైజులోనే ఉంది. అట్ the same time ఇప్పుడు ఇది మొత్తం టోటల్గా చూసుకుంటే 4 ఎకరాల పొలం దీనికి సంబంధించినది. ఈ యొక్క దాంట్లో అంటే ఇప్పుడు ఇంచుమించు ఓవరాల్గా గిన మన అబ్జర్వ్ చేసుకుంటే ఇది ఎండకు ఆరవేయడం జరిగింది. ఇప్పుడు నుంచి ఆ లాస్ట్ వరకు మొత్తం చూసుకుంటే ఎకరాకు 8 నుంచి 9 క్వింటాల చొప్పున 4 ఎకరాలకు 36 క్వింటాల దిగుబడి 100% వస్తుంది. ఆల్రెడీ మనం ట్రాలీలతో వెయిట్ చేయడం జరిగింది. ఇది రైతు అనేది తన యొక్క మాటల్లో చాలా ఆనందంగా దిగుబడి పెరిగిందని స్పష్టంగా చెప్పగలుగుతున్నాడు. ఇది ఇప్పుడు మీరు వేయడం వల్ల సాటిస్ఫై కదా సార్?
Satisfy sir.
Okay, అంటే ఇప్పుడు మీరు వరికి, పత్తికి అన్నిటికీ వేశారు, అన్ని పంటలు బాగుంది.
వాడినా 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 సార్, బాగున్నాయి.
Okay right, thank you sir.
Thank you sir, thank you sir.